హలో అండి, ప్రీవియస్ వీడియోలో బియ్యపు రవ్వను ఎలా ఉడికించుకోవాలో చూసాం కదా. ఇప్పుడు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. బియ్యపు రవ్వ వేడిపోయాక గరిటెతో పొడి పొడిగా చేసుకుని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న మామిడికాయ ముక్కని తురిమి వేసుకోవాలి. రెండు చిన్న నిమ్మకాయల రసం పిండుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పులిహోరలో తాలింపు కోసం అయితే కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. అందులో శనగగుండు, శనగపప్పు, సాయమినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొన్ని జీడిపప్పు, ఒక ఐదు ఆరు ఏడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని వేసుకోవాలి. కొంచెం ఎక్కువే కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి తాలింపు బాగా ఫ్రై అయ్యాక మనం కలిపి పెట్టుకున్న బియ్యపు రవ్వలో వేసుకుంటే మన రవ్వ పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే. రవ్వ పులిహోర టేస్ట్ అయితే మామూలుగా లేదండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ బియ్యపు రవ్వ పులిహోర చేసేటప్పుడు మనం రవ్వను ఎక్కువ ఉడికించుకోకూడదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.